సింగిరెడ్డి పెంటారెడ్డి గారిని భక్తులను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా మనవి చేస్తున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులైనటువంటి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరంలో ఈరోజు కూడా ఇంకా
మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారికి కూడా బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున స్వాగతం తెలియజేస్తున్నాము. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున స్వాగతం తెలియజేస్తూ మేడం ఈ యొక్క వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
ఈ రోజు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులైనటువంటి కళ్యాణ్ నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత పెద్దన గణేష్ ఉత్సవం జరుపుతున్నందుకు వారికి వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బాలాపూర్ ప్రజలకు తరఫున. అదేవిధంగా భజన మండలి జగన్ రెడ్డి గారి బృందము, వెంకటాచారి బృందము రంగారెడ్డి జిల్లాలో మన భజనకు ఒక అవార్డు తీసుకొచ్చినటువంటి మీరు ఈ రోజు బాలాపూర్లో ఇంత గొప్పగా 11 రోజులు 9 రోజులు సంధి పూజలు చేసుకుంటూ మనం జరుపుకుంటున్నటువంటి ఈ వినాయకుడిని మనం అందరం కూడా ఇక్కడ ఇంతమంది రాజకీయ నాయకులు, ఇంతమంది ప్రజలు, ఇంతమంది కూడా రావడానికి కారణమైనటువంటి మీ గణేష్ ఉత్సవ సమితికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా బాలాపూర్ ప్రజలు కూడా గణేష్ ఉత్సవ సమితికి ఎల్లవేళలా సహకరించి ఇంకా ముందుకు తీసుకుపోయి బాలాపూర్ పేరునే ఈ రోజు ప్రపంచంలో ఉన్నది కాబట్టి, ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచింది కాబట్టి మనం అందరం కూడా ఈ పేరును నిలబెట్టుకోవాల్సిన అవసరం మన బాలాపూర్ ఉన్నది. ఈ రోజు మనం ఈ బాలాపూర్ గురించి మనం చూస్తున్నటువంటి వినాయకునికి కొన్ని లక్షల మంది, కోట్ల మంది ప్రపంచంలోనే టీవీలలో చూస్తున్నటువంటిది మన అందరికీ తెలుసు. అదేవిధంగా మనం ఈ గణేష్ ఉత్సవ సమితికి సహకరించి ఇంకా ముందుకు కూడా విజయవంతంగా చేయాలని చెప్పేసి ఉత్సవ సమితిని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్న, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఫోటోగ్రాఫర్ గణేష్ వారికి మీడియా బృందం వారు దయచేసి కొంచెం స్థలం ఇవ్వాలన్న. అక్కడ గణేష్ అన్న నువ్వు ముందుకు రా. మీడియా వారు దయచేసి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఫోటోగ్రాఫర్ గణేష్ ఉత్సవ సమితి ఫోటోగ్రాఫర్ గణేష్ అన్న నువ్వు ముందుకు రా.
అలాగే మాకు లడ్డూను బహకరించినటువంటి దేవు ఉమామహేశ్వరరావు గారిని కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అలాగే ఇక్కడికి ఇప్పుడే విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే పటోల్లా సబితా ఇంద్రారెడ్డి గారికి మరొక్కసారి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున స్వాగతం తెలియజేస్తున్నాము. బండారి మనోహర్ గారు బాలాపూర్ కార్పొరేటర్ వారిని కూడా భక్తులను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాము. గణేష్ అన్న నువ్వు ముందుకు రా. గణేష్ అన్న నువ్వు ముందుకు రా. అన్న మీడియా వారు దయచేసి ఆ ఒక్క వ్యక్తికి స్థలం ఇవ్వండి అన్న ప్లీజ్. మీడియా వారు, ఆయన మా గణేష్ ఉత్సవ సమితి ఫోటోగ్రాఫర్, ఆయనకు స్థలం ఇవ్వాలన్న ప్లీజ్. ఓకే.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. ఈరోజు బాలాపూర్ వినాయకుడు ఇంత అంటే ఇంత విటుడింత అన్నట్టు గత 30-35 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసిన ఈ యొక్క బాలాపూర్ వినాయకుడిని ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు బాలాపూర్ ప్రతి అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ప్రతి ఒక్కరి సహాయ సహకారం వల్లనే ఈ రోజు బాలాపూర్ గణేశుడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. దానికి మొన్న అంటే ఈ 11 రోజుల నుంచి వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చిన భక్తులందరూ కూడా.